స్పష్టంగా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు, ఆయన చేయబోయే కార్యక్రమాలు చెప్పి నాకు మంచి, మీకు మంచి జరిగితే నాకు ఓటేయమని చెబుతున్నారు. మీకు దమ్ముంటే లోకేష్కి కానీ చంద్రబాబు నాయుడుకి కానీ మీ 14 సంవత్సరాల పరిపాలనలో మీరు ఏమి మంచి చేశారు, మీరు ఏం చేయబోతున్నారు, మీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఏ వాగ్దానాన్ని అమలు చేశారు, ఒక్క వాగ్దానం ఏది అమలు చేశారు, ఇవన్నీ కూడా చెప్పండి జనానికి, ఓట్లు అడగండి, మీకు డిపాజిట్లు కూడా రావు. ఆ సంగతి తెలిసే ఒక సంఖలో పవన్ కళ్యాణ్ని, ఒక సంఖలో ఉత్తపుత్రుడిని, ఒక సంఖలో దత్తపుత్రుడిని, ముందేమో బీజేపీ వదినమ్మని, వెనకాలేమో కాంగ్రెస్ చెల్లెమ్మని, ఇంతమందిని పెట్టుకుని మళ్ళీ ఇంటికాడ పడుకుంటున్నాడు. అప్పుడప్పుడు వెళ్ళి మళ్ళీ వీళ్ళందరూ ఉన్నా కూడా భయం. కాబట్టి ఇటువంటి చంద్రబాబు లాంటి 420 గాళ్ళని, క్రెడిబిలిటీ లేని లీడర్లని ఈ రాష్ట్ర ప్రజలు యాక్సెప్ట్ చేయరు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో 151 సీట్లకి అదనంగానే సీట్లు వస్తాయి కానీ ఒక సీటు కూడా తక్కువ రాదు. చంద్రబాబు నాయుడు విన్యాసాలు, ఈ వీళ్ళ విన్యాసాలన్నీ ఇంకొక 60 రోజులు. ఎమ్మెల్సీలు ఉంటే మండలంలో దాంట్లో 43 44 ఆయనకున్నారు. చంద్రబాబు నాయుడుకి ఎవడున్నాడు? రాజ్యసభలో ఒక మెంబర్ ఉన్నాడా? పార్లమెంట్లో ముగ్గురు మెంబర్లు ఉంటే ఇద్దరు వదిలేసి వచ్చి ఒకడు ఉన్నాడు పార్లమెంట్లో. అసెంబ్లీలో 23 మంది ఉంటే 18 మందికి వచ్చాడు. మండలంలో నలుగురు లేరు, తిప్పి తిప్పి కొడితే ఇతని స్థాయి ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారి స్థాయి ఏంటి? ఇటువంటి వేస్ట్ ఫెలోస్తో జగన్మోహన్ రెడ్డి గారు చర్చి కూర్చుంటాడా? మాకు ఓటేసింది, మమ్మల్ని గెలిపించింది ప్రజలు. మేమేం చేసాం ప్రజలకు చెబుతాం. నువ్వేమి చేయలేదో 14 ఏళ్ళు నీకు అవకాశం ఇస్తే ప్రజలకు చెబుతాం. నీకు కూడా దమ్ముంటే, ధైర్యం ఉంటే నీ పార్ట్నర్స్ని, నీ గ్యాంగ్ని, తొట్టి గ్యాంగ్ని అంతా వేసుకెళ్ళి ప్రజలకు చెప్పు. నిన్ను గెలిపిస్తే అధికారంలోకి వస్తావు, లేకపోతే మేము వస్తాం. కాబట్టి ప్రజలకు ఏం చేసామో చెప్పుకునే పరిస్థితి లేక ఎట్టాకు జగన్మోహన్ రెడ్డి గారు చర్చకు రాడు, ఇటువంటి బొఫ్ఫును కానీ పట్టించుకోడని ఒక ఎక్స్లో ఛాలెంజ్ పెట్టి పనికి మాలినటువంటి షోలు చేస్తున్నాడు.
Please subscribe Dot News.